Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. నేడు రేపు ఐటీఐ కౌన్సిలింగ్. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొగల్రాజపురం, విజయవాడ తూర్పు. ప్రభుత్వ ఐటీఐ కళాశాలల్లో చేరాలనుకునే వారి కోసం శని, ఆదివారాలు మూడో విడత అడ్మిషన్ల కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నామని ప్రభుత్వ ఐటీఐ కళాశాల ప్రిన్సిపల్ ఎం కనకారావు ఒక ప్రకటనలో తెలిపారు. ఐటీఐలో చేరాలనుకునే వారు ఇప్పటికే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారని, వారికి కౌన్సిలింగ్ ప్రక్రియ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. శనివారం మెరిట్ నెంబర్ 1 నుంచి 293 వరకు, ఆదివారం 294 నుంచి 566 మెరిట్ నెంబర్ వరకు కౌన్సిలింగ్ చేస్తామన్నారు. 10వ తరగతి మార్కుల జాబితా, టీసీ, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు, ఈడబ్ల్యూఎస్ పత్రం, ఆధార్ కార్డు, స్టడీ సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్ పత్రాలతో హాజరు కావాలని సూచించారు. ఇతర వివరాలకు 08662475575 లేదా 9490639639 లేదా 7780429468 నంబర్లతో సంప్రదించాలని కోరారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.